హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఇంకా నేనైతే ఈ వీడియో ఎప్పుడు తీసాను అంటే పండగ ముందు శనివారం తీసిన వీడియో అనమాట. ఇంకా సోమవారం పండగ కదా స్టార్ట్ అయింది, భోగి పండగ. శనివారం రోజు వీడియో పిండి వంటలు అయితే స్టార్ట్ చేశాను. ముందు రోజు అయితే జంతికలు అయితే వేసానండి. ఇంకా ఈరోజు కొబ్బరి అరిసెలు వేద్దాం కదా అని చెప్పి, ఇంకా కొంతమంది కొబ్బరి బూరెలు కూడా అంటారు. ఇంకా నైట్ బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. కొబ్బరి అరిసెలకి కంపల్సరీ బియ్యం అయితే నానబెట్టుకోవాలండి. పచ్చి పిండి ఉండాలన్నమాట మనకి. తడి తడి బియ్యంతో పిండి అయితే ఆడించుకోవాలి. నేనైతే ముందు రోజు నైటే బియ్యం నానబెట్టేసుకొని పొద్దున్నే లేచిన వెంటనే కడిగేసి వాడదేవేసి నీళ్ళు వాడిపోయాక మా ఆయనకైతే ఇచ్చేసాను. ఆయన అయితే మిల్లుకి తీసుకెళ్ళి ఆడిస్తున్నారు. ఇంకా ఈలోపు నేను వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా లేచిన వెంటనే ఇల్లు అంతా శుభ్రం చేసుకొని ఫస్ట్ తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకొని మా ఆయనకైతే బియ్యం ఆడించేసి ఇమ్మన్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. మా అక్క వాళ్ళు కూడా వస్తున్నారు. ఎందుకు అంటే మా పండుగ హాస్టల్ నుంచి తీసుకొస్తున్నారండి. ఇంక ఇలా వచ్చి భోజనం చేసేసి వెళ్ళమన్నాను అనమాట. దారిలోనే మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పటికి లేట్ అయిపోతుంది కదా, వెళ్ళిన తర్వాత వంట చేసుకొని తినాలంటే కష్టం కదా. ఇంకా అందుకని చెప్పి ఇలా వచ్చేసి భోజనం చేసి సాయంత్రానికి వెళ్దురులే అని చెప్పి రమ్మన్నానండి. ఇంకా వాళ్ళు వచ్చే టైంకి వంట అంతా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ కూడా ఉందంటండి. పేరెంట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ లగేజ్ అది ప్యాక్ చేసుకొని తీసుకొస్తారు. వాళ్ళు వచ్చే టైంకి వంట అయితే అయిపోవాలని చెప్పి నేనైతే గబగబా ఇంట్లో పూజ చేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ వీడియోస్ అన్నీ ఎప్పుడో నేను పెట్టాలి, కానీ లేట్ అయిపోయింది. కొంచెం హెల్త్ బాగాలేదనమాట. పండగలోంచి కనుమ దగ్గర నుంచి నైట్ దగ్గర నుంచి కొంచెం హెల్త్ అప్సెట్ అయిపోయిందండి. నేను 3 రోజులు తలస్నానాల వల్ల నాకు కొంచెం జలుబు చేయడం స్టార్ట్ చేసింది. అలా దగ్గు గమ్ముని దగ్గు వస్తే ఎవరికైనా తగ్గదు కదా. మెడిసిన్స్ వేసుకుంటున్నాను, నెమ్మదిగా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు బాగానే ఉంది, కానీ గొంతు అయితే కొంచెం చేంజ్ అయింది. దానివల్ల వాయిస్కి అయితే ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదనమాట. అందుకని చెప్పి వాయిస్ ఇచ్చి లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ అప్పుడే దాదాపుగా పెట్టి వారం రోజులు అయిపోతుంది. నేను అప్పటి నుంచి లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట. ఇంకా వరుసగా పండగ వీడియోలన్నీ కూడా ఎడిటింగ్ చేసుకుంటూ రావాలి. ఇంకా నేనైతే మా అక్క వాళ్ళు వస్తున్నారని చెప్పి సింపుల్గానే తేల్చేస్తున్నానండి వంట. ఎందుకంటే పిండి వంటలు చేసుకోవాలి కదా, మళ్ళీ లేట్ అవుతుంది. ఇంకా పిల్లలకి కూడా హాలిడేసే కాబట్టి వాళ్ళైతే ఆడుకుంటున్నారు. వాళ్ళకి పొద్దున్నే లంచ్ బాక్స్ పెట్టాలి అన్న హడావిడి ఏం లేదు. ప్రశాంతంగా టిఫిన్ అది వేసేసి వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా అక్క వాళ్ళు వస్తున్నారని చెప్పి సాంబారు ఇంకా ములక్కాడ ఎగురు పెడుతున్నాను.
ఇంకో పక్క కొబ్బరి అరిసెలకి కొబ్బరికాయలు కావాలి కదండి, ముదరకాయలు తెమ్మన్నాను అనమాట మా హస్బెండ్ని. ఆయన అయితే మా మరిది గారు వాళ్ళది కొబ్బరికాయల వ్యాపారమే అండి. అక్కడి నుంచి అన్ని 4 కాయలు అయితే ముదరకాయలు మా ఆయనే వెళ్ళి ఏరి తెచ్చారనమాట. బాగున్నాయి. కొబ్బరి అరిసెలకి ఎప్పుడు ముదర చెక్కలే ఉండాలండి, లేతకాయలు అయితే బాగోవన్నమాట. ఇంకా అవన్నీ శుభ్రంగా కొట్టేసి ఇచ్చేసారు మా హస్బెండ్. నేనైతే వాటిని తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసి మిక్సీ పట్టేస్తాను. మీరు కొబ్బరి కూరంతో అంటే కొబ్బరి కూరంతో కూడా కోరుకోవచ్చు, ఆ కూర కూడా బాగానే ఉంటుంది. నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. అన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకొని మిక్సీ అయితే పట్టేస్తాను. ఈలోపు ఇవి కోస్తుండగానే మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారనమాట. అటు ఇటు అయిపోయిందండి. నేను కరెక్ట్గా పర్ఫెక్ట్గా వీడియో తీద్దాము అనుకున్నాను, అంటే కొబ్బరి అరిసెల వీడియో లాంగ్ వీడియో క్లియర్గా పెడదాము అనుకున్నాను. ఒక పక్క వాళ్ళకి భోజనం పెట్టడం, మా బావగారు ఉన్నారు కదండి, అందుకని చెప్పి ఇంకా మళ్ళీ ఆయన్ని పట్టించుకోకుండా నేను వంట వీడియోలు అంటే బాగోదు కదా అని చెప్పి వీడియో అయితే క్లియర్గా తీయలేదండి. అప్పుడప్పుడు తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే ఒక పక్క మా బావగారు వాళ్ళకి మా ఆయన వాళ్ళకి భోజనం పెడుతూ ఇంకో పక్క బెల్లం అయితే గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ అప్పటికే 2:30 అయిపోయింది అనమాట. ఇంకా పాకం అయితే చల్లారాలి, ఒక పక్క అరిసెలు వేయాలి కదా, అందుకని చెప్పి గ్యాస్ మీద బెల్లం పెట్టేసుకున్నాను. ఇంకో పక్క కొబ్బరి కూరం కూడా మిక్సీలో ఆడేసుకుని రెడీగా పెట్టుకున్నాను. బెల్లం ఎప్పుడు కూడా మనకి కొబ్బరి అరిసెలకి ఉండపాకం రావాలండి. ఉండపాకం వస్తేనే బాగుంటుంది అనమాట. అంటే మనకి నీళ్ళల్లో వేసినప్పుడు ఉండ అవ్వాలన్నమాట. ఆ పాకం ఉండ అయిన తర్వాత మళ్ళీ నీళ్ళలో వేసినప్పుడు టంగమని సౌండ్ రావాలి. అలా పాకం వస్తేనే కొబ్బరి అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నాకైతే మా పక్కింటి అత్తయ్య గారు ఒకసారి పాకం పెట్టి చూపించారండి. అప్పటి నుంచి నేనే మళ్ళీ సారి ఇంకా అడగక్కర్ లేకుండా ఈ సంవత్సరం అయితే ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా అప్పటి నుంచి డౌట్ లేకుండా నేనే చేసేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బియ్యం పిండి ఆడించుకుని తెచ్చుకోవడమే. అలా నైట్ బియ్యం నానపెట్టేసుకుని ఉదయాన్నే బియ్యం వాడేసేసుకుని మిల్లుకి ఇచ్చేసుకుంటే పిండి ఆడించేసి తెస్తారు. మెత్తగా ఆడించుకోవాలన్నమాట. మనకి ఈ బెల్లం ఉండపాకం వచ్చిన తర్వాత నువ్వులు అలాగే కొబ్బరి కూర ఉంటుంది కదా, అవి కూడా వేసేసి కొంచెం పాకం రానివ్వాలి. పాకం వచ్చిన తర్వాత పాకాన్ని కలుపుతూ ఇంకొకరు పిండి వేస్తూ ఉంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇద్దరైతే కంపల్సరీ ఉండాలి, ఒకరితో అయితే కాదనమాట. ఇంకా ఒక పక్క పిండి వేస్తూ ఇంకో పక్క కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు కూడా పాకం ఇలా ఉండ అవ్వాలన్నమాట. ఉండ అయ్యే వరకు పిండి వేసుకుంటూ ఉంటే మనకి తెలిసిపోతుందండి. నేనైతే కొలత ప్రకారం ఏమీ వేసుకోను. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు గట్టి పడుతుంది కదా, అలా గట్టి పడే వరకు పిండి వేస్తూ ఉంటారు. కానీ తిప్పడం చాలా కష్టం, తిప్పుతూ ఉండాలన్నమాట. గట్టి పడిపోతుంది కదా పిండి, చాలా టైట్గా ఉంటుంది, గట్టిగా తిప్పుతూ ఉండాలి. ఇంకా స్లిమ్లో పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కొబ్బరి అరిసెలకి చలివిడైతే రెడీ అయిపోతుంది. టేస్ట్ అలా పచ్చిగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలన్నమాట, దాంట్లో స్మెల్ బాగుంటుంది. ఇంకా అది చల్లారేలోపు మా అక్క నేను భోజనం చేసేసామన్నమాట. భోజనం చేసేసిన తర్వాత మా బావగారు మా ఆయన ఒక నాప్ వేసేసారు, పడుకున్నారు. పడుకుని లేచేటప్పటికి నేనైతే ఇక్కడ చలివిడి కూడా చల్లారింది. అంటే కొబ్బరి అరిసెలకి చేసిన చలివిడి కూడా చల్లారిపోయింది అనమాట. అరిసెలు వేయడం స్టార్ట్ చేశాను. బావగారేమో వెళ్ళిపోదాం పదా అని చెప్పి కంగారు పెడుతున్నారు. ఇంకా మా అక్కేమో ఆగండి మా చెల్లి వేడివేడిగా అరిసెలు వేస్తుంది పెడుతుంది అని చెప్పి వెటకారం ఆడుతుంది అనమాట. మా ఆయనకి మా అక్కకి బాగుంటుంది, నేను బాగా వంటలు చేస్తాను, మా అక్కకేమో రాదు. మా ఆయన మా అక్కని వెటకారం ఆడుతూ ఉంటారు, మా అన్నయ్య గారికి మీరు చేసి పెట్టండి అని చెప్పి. అలా ఇద్దరికి మంచి టైంపాస్ అవుతుంది మా అక్కకి మా ఆయనకి. అలా సరదాగా మాట్లాడుకుంటూ కొబ్బరి అరిసెలు అయితే వేస్తున్నాను. ఈ కొబ్బరి అరిసెలు మెయిన్ ఎవరి కోసం అంటే మా ఆయన కోసమే అండి. మా ఆయనకి చాలా చాలా ఇష్టం కొబ్బరి అరిసెలు అంటే. అందుకని చెప్పి ప్రతి సంవత్సరం అస్సలు మానను, చేసే పిండి వంటల్లో కంపల్సరీ కొబ్బరి అరిసెలు అయితే చేస్తానన్నమాట. ఇంకా మా బావగారికి కూడా వేడివేడిగా వేసి పెట్టాను, బాగుందని చెప్పారు. మా ఆయనకైతే సూపర్ నచ్చేస్తాయి నేను ఏం చేసినా, ఎందుకంటే పర్ఫెక్ట్గా చేస్తాను. ఇంకా చేసి పెట్టడమే గొప్ప కదా. ఇంకా చాలామంది అయితే నాకు రాదు అని చెప్పి ఊరుకుంటారు, బయట నుంచి తెప్పించుకుంటారు. మా ఆయనకి నేను ఇంట్లోనే చేసి పెడితేనే బాగా నచ్చుతాయండి. అందుకని చెప్పి ఏదైనా సరే ఇంట్లోనే చేస్తాను. ఇంకా మా బావగారు అయితే మా అక్కను వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే నా పని నా కష్టం చూసి మీ చెల్లికి సాయం చేయు, మళ్ళీ వస్తానులే నేను అని చెప్పి టీ తాగేసి అయితే వెళ్ళిపోయారండి. మళ్ళీ నైట్కి వస్తారనమాట పని అంతా అయిపోయిన తర్వాత, మా బావగారు పని అంతా అయిపోయిన తర్వాత. ఇంకా నాకు కూడా కొబ్బరి అరిసెలు వేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత మా అక్క సున్నుండలు చుట్టేద్దాం చెల్లి, నేను ఎలాగో ఖాళీయే కదా కలిపేసి ఇచ్చే అన్నీ కూడా నేను చుట్టేస్తానని చెప్పిందనమాట. ఇంకా మా అక్క కూడా ఉంది కదా, ఇంకా త్వరగా అయిపోతే ఇద్దరం చుడతాయని చెప్పి ఇంకా నేనైతే బెల్లం కోరేసి ఇచ్చేసాను. సున్నుండల పిండి కూడా ముందు రోజే ఆడించి పెట్టుకున్నానండి. పెద్ద కష్టమేం కాదు, రెసిపీ చెప్పమంటున్నారు. సున్నుండలు పిండి కోసం అయితే నేను మినపగుళ్ళు తీసుకున్నానండి. మినపగుళ్ళని బాగా వేయించుకోవాలన్నమాట, ఎర్రగా దూరగా వేయించుకోవాలి. మనకి అవి వేగుతున్నప్పుడే సున్నుండల స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అంత కమ్మగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిల్లుకి ఇచ్చేసి పిండి పట్టించేసుకుంటే సరిపోతుంది. ఇలా సున్నుండల పిండి మెత్తగా రెడీ అయిపోతుంది అనమాట. ఆ పిండిలో మీకు తీపికి తగ్గట్టు బెల్లం వేసేసుకొని కొంచెం కొంచెం మిక్సీలో వేసుకుని మెత్తగా ఆడేసుకుంటే మనకి పలుకులు పలుకుల కింద ఉండవు అనమాట, బెల్లం పలుకుల కింద. ఇంతకు ముందైతే నా చిన్నప్పుడైతే తవ్వ ఉంటుంది కదా, మనం బియ్యం కొలుచుకునే తవ్వ ఉంటుంది కదా, దాంతో నూరేవారు అనమాట. కొంచెం కొంచెం పిండి తీసుకుని మెత్తగా నూరి అప్పుడు సున్నుండలు చుట్టేవారు. ఇప్పుడు మిక్సీలో గ్రైండర్లు వచ్చినాయి వలన కొంచెం సుఖంగానే ఉంది పని. మిక్సీలో వేసేసి మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కాచి పెట్టుకున్న నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలైతే చుట్టేసుకున్నాం అనమాట. నెయ్యి అయితే ఎక్కువనే పట్టిందండి, దాదాపుగా కేజీన్నర నెయ్యి పట్టింది అనమాట కేజీ సున్నుండలకి.
సున్నుండలు చేసిన వెంటనే మా అత్తయ్య గారు మా మామయ్య గారి ఫొటోస్ దగ్గర పెట్టేసి దేవుడి దగ్గర కూడా పెట్టేసి ఇంకా ఒక్కొక్కటి పిల్లలు అయితే లేపేస్తూ ఉన్నారు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు సున్నుండలు. ఇంకా వాళ్ళైతే ఒక్కొక్కటి తీసుకెళ్తూనే ఉన్నారు, మేము ఒక్కొక్కటి చేస్తూనే ఉన్నామన్నమాట. ఇంక చేసేసిన తర్వాత అవి కూడా ఒక డబ్బాలోకి తీసేసుకొని ఇంకా ఇందాక వేసిన కొబ్బరి అరిసెలు ఉన్నాయి కదండి, అవి కూడా డబ్బాలోకి అయితే సర్దేస్తున్నాను. వేటికి వాటికి అన్నీ సర్ది పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం పని తక్కువగా ఉంటుంది. ఎవరికి ఏది కావాల్సితే ఆ డబ్బా తీసుకుని తింటారనమాట. అన్నీ ఒక చోట పెట్టేస్తాను, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుని తింటారంతే, మనం ఏం పెట్టక్కర్లేదు. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మా అక్క నువ్వు లోపల పనులు ఏమన్నా ఉంటే చూసుకో, నేను బయట పనులు చూసుకుంటాను, బయట వాకిలు తుడిచేస్తానని చెప్పి మా అక్క అయితే బయట వాకిళ్ళు అయితే తుడుస్తుందండి. ఇంకా నేను లోపలైతే అంతా క్లీన్ చేసుకొని సామాన్లు ఉన్నాయి అవన్నీ తోమేసుకొని ఇంకా నైట్ డిన్నర్కి మా అక్క వాళ్ళు ఉంటారు కాబట్టి ఏదైనా చేద్దాంలే అని చెప్పి బజ్జీ పిండి అయితే కలిపాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, పిల్లలైతే కంపల్సరీ బజ్జీలు పూరీలే అడుగుతారండి. ఇంక ఇంట్లో పెరుగు అయితే ఉంది అందుకని చెప్పి బజ్జీలు వేసేద్దామని ఇంకా పెరుగు వేసి బజ్జీల పిండి అయితే కలిపేసి పెట్టేశాను నేను. ఇంక సామాన్లన్నీ తోమేసుకున్న తర్వాత నేనైతే కలిపేసి పెట్టేశాను. తర్వాత మా అక్క అయితే లోపలికి వచ్చి నేను వేసేస్తాను, నువ్వు కొంతసేపు అలా రిలాక్స్ అవ్వు, మళ్ళీ ఇంకోటి ఏదో వేస్తాను అంటున్నావు కదా అని చెప్పి ఎటకారం ఆడుతుంది అనమాట. ఎందుకంటే ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను అందుకని చెప్పి ఇంకా ఖాళీ ఉండవు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు అని చెప్పి తిడుతూ ఉంటుంది మా అక్క అయితే. ఇంకా నేనైతే సామాన్లన్నీ తోమేసి ఒకసారి గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ మా అక్క బజ్జీలు వేస్తున్నప్పుడు అంటుంది, మళ్ళీ నేనేమన్నా కిందేస్తే మళ్ళీ తొడవడం స్టార్ట్ చేస్తావు చల్లి అని చెప్పి. మరి అంతే కదండి, గ్యాస్ కౌంటర్ టాప్ ఏంటి గ్యాస్ ఏంటి నీట్గా లేకపోతే నాకు మళ్ళీ వంట కూడా చేయబుద్ధి కాదనమాట. ఏంటో అలా అలవాటైపోయింది. ఇంకా మా అక్క వాళ్ళైతే టిఫిన్ తినేసి వెళ్ళిపోయారండి. నేనైతే వీడియో ఏం షూట్ చేయలేదు, హడావుడి అయిపోయిందనమాట. మా బావగారు వచ్చేసరికి పాపం అప్పటికే చాలా టైం అయిపోయింది వాళ్ళకి, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి గబగబా టిఫిన్ పెట్టేసి వాళ్ళని అయితే పంపేశాను. మా అక్క ఉండేదే, కాకపోతే మా పండుగని ఆ రోజే హాస్టల్ నుంచి తీసుకొచ్చింది కదా, అక్కడి నుంచి తెచ్చిన బట్టలు అవి ఇవి ఉంటాయి కదా, నేను అవన్నీ చేసుకొని మళ్ళీ వస్తానని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా మా హనీని అయితే ఉంచేస్తుందండి, పండుగని అయితే తీసుకెళ్ళింది. ఈవేళ వాడు హాస్టల్ నుంచి వచ్చాడు కాబట్టి వాడిని కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి వాడిని అయితే తీసుకెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళగానే నేను మా అక్క అన్నట్టే నా పని స్టార్ట్ చేశాను. ఒకసారి గ్యాస్ కౌంటర్ టాప్ అంతా తుడిచేసుకొని ఇంకా కొన్ని సామాన్లు ఉంటే అవి కూడా తోమేసుకొని గుత్తులు వేయడం స్టార్ట్ చేశాను అనమాట. పిండి అయితే నేను ఎలా కలుపుకున్నాను అంటే ప్రతి సంవత్సరం మైదా పిండితోనే వేసేదాన్నండి. కానీ ఈ సంవత్సరం కొంచెం ఉదయం చేసిన కొబ్బరి అరిసెల పిండి అయితే తడి పిండి అయితే బియ్య పిండి ఉండిపోయిందనమాట. అది పాడు చేయడం ఎందుకులే అని చెప్పి అది ఒక అర కేజీ పిండి అయితే ఉండిపోయిందండి. అర కేజీ పిండి అది వేస్తే ఒక అర కేజీ పిండి మైదా పిండి వేసాను అనమాట. అలా రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసాను. అర కేజీ బెల్లం వేసాను అనమాట. అలా మూడు అర కేజీలు వేసానండి. ఇంకా కొంచెం బియ్యం పిండి ఎక్కువనే వేసాను కానీ తక్కువ అయితే వేయలేదండి. చాలా బాగా వచ్చాయి. నేనైతే ప్రతి సంవత్సరం ఉత్తి మైదా పిండితోనే వేసేదాన్ని, బియ్యం పిండి అయితే కలిపేదాన్ని కాదు. గట్టిగా వస్తాయేమో పిల్లలు తినలేరేమో అని చెప్పి. కానీ ఈసారి తడి బియ్యం పిండి కదా బాగుంటాయి అని చెప్పేసి ఇంకా బియ్యం పిండి వేస్ట్ చేయలేక అలా కలిపాను. నిజంగా సల్లగుత్తులు అయితే చాలా బాగా వచ్చాయి. నాకైతే కొంచెం పిండి వంటల్లో ఈజీగా అయిపోయేవి సల్లగుత్తులే అనిపిస్తుందండి. చాలా తొందరగా అయిపోయాయి. నైట్ దాదాపుగా 9 గంటలకు స్టార్ట్ చేశాను. 10:30 కల్లా నాకు సల్లగుత్తులు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. తొందరగా వేగుతాయి. అలాగే మనకి తినడానికి కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఎక్కువ తొందరగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ పడకుండా అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే. చాలా బాగా వచ్చాయి సల్లగుత్తుల. క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. మనం పిండి తక్కువ అయినా కానీ క్వాంటిటీ ఎక్కువ వస్తాయి. ఎవరికైనా పట్టుకెళ్ళాలి అనుకుంటే సల్లగుత్తులు ప్రిఫర్ చేయొచ్చు, ఎక్కువ అవుతాయి, ఇంకా తక్కువ ఖర్చుతో అయిపోతుంది అనమాట. నేనైతే సల్లగుత్తులు అన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి 10:30 అయింది. మా ఆయన అయితే కొంచెం సేపు వీడియో తీసేసి పిల్లల దగ్గరికి వెళ్ళి పడుకున్నారనమాట. తర్వాత నా పనులన్నీ అయ్యేటప్పటికి లేచి వచ్చారు. అన్నీ లోపల పెట్టించేసి నేను కూడా వెళ్ళి పడుకున్నాను. చాలా లేట్ అయిపోయింది కదా. ఇంకా ఉదయం అయితే అన్నీ వీడియో తీయచ్చు సలగుత్తులు చూపిస్తూ అనుకున్నాను, కానీ కుదరలేదండి. మా ఇంటికి వెళ్ళడం అయ్యిందనమాట ఇవి పట్టుకుని, అందుకని చెప్పి మర్చిపోయాను. అన్నీ తినేసిన తర్వాత పండగ అయిపోయిన తర్వాత విరిగిపోయిన సల్లగుత్తులు చూపిస్తున్నాను, ఎలా వచ్చినాయి ఏంటి అని చెప్పి. ఏమనుకోకండి, సల్లగుత్తులు అయితే చాలా బాగా వచ్చాయి టేస్ట్. ఈ పండగలో పిల్లలు కూడా ఎక్కువ సల్లగుత్తులే తిన్నారండి, చాలా ఇష్టంగా తిన్నారు. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.